Dear students, welcome to Eenadu epratibha YouTube channel. పోటీ పరీక్షల్లో కీలకమైన కరెంట్ అఫైర్స్ను epratibha వీడియో రూపంలో మీ ముందుకు తెస్తోంది. ఈ వీడియోలో మనం డిసెంబర్ ఒకటి నుంచి ఏడు వరకు జరిగిన ముఖ్య విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా జాతీయ అంశాలను పరిశీలిస్తే, పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్లో శీతాకాల పంట మాండరిన్ నారింజకు జిఐ ట్యాగ్ లభించింది. దీని పేరు జిఐ రిజిస్ట్రీలో నవంబర్ ఇరవై నాలుగున నమోదైంది. రాష్ట్రంలో జిఐ ట్యాగ్ పొందిన పదకొండవ పంటగా ఇది నిలిచింది. దేశంలో రెండు దశల్లో జనగణన నిర్వహించనున్నట్లు కేంద్రం వెల్లడించింది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ సెప్టెంబర్ మధ్య మొదటి దశ, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో రెండో దశ జనగణన జరుగుతాయని రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండున లోక్సభలో వెల్లడించింది. తొలి దశలో గృహాల లిస్టింగ్ గణన ఇది రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ సెప్టెంబర్ మధ్య జరుగుతుంది. రెండో దశలో జనాభా లెక్కల సేకరణ రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నుంచి మార్చి ఒకటి వరకు నిర్వహిస్తారు. లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లోని ప్రతికూల వాతావరణ ప్రాంతాల్లో జనగణన రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ అక్టోబర్ ఒకటి వరకు ఉంటుంది. మన దేశంలో సాధారణంగా పదేళ్లకోసారి జనగణన నిర్వహిస్తారు. చివరిగా రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు సేకరించారు. దేశంలో ప్రతి ఎనిమిది వందల పదకొండు మంది ప్రజలకు ఒక అర్హత కలిగిన వైద్యుడు ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండున పార్లమెంట్లో వెల్లడించింది. అల్లోపతి పద్ధతిలో చికిత్స చేసే వైద్యులు దేశంలో పదమూడు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఎనభై ఐదు మంది ఉండగా, ఆయుష్ వైద్య విధానంలో రిజిస్టర్ అయిన వారు ఏడు లక్షల యాభై ఒక్క వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది ఉన్నారని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా రాజ్యసభలో చెప్పారు. రిజిస్టర్ అయిన అల్లోపతి, ఆయుష్ వైద్యుల్లో ఎనభై శాతం మంది అందుబాటులో ఉన్నట్లు భావించినా దేశంలో డాక్టర్లు ఒకటి ఇష్టు ఎనిమిది వందల పదకొండు నిష్పత్తిలో ఉన్నారు. పొగాకు, దానితో తయారైన ఉత్పత్తులపై అధిక ఎక్సైజ్ సుంకం విధించేందుకు ఉద్దేశించిన సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును లోక్సభ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మూడున ఆమోదించింది. జీఎస్టీ పరిహార సెస్సు ముగిసిన తర్వాతి నుంచి చట్టం అమలయ్యేలా బిల్లును ప్రతిపాదించారు. సిగరెట్లు, చుట్టలు, హుక్కా, జర్దా, నమిలే పొగాకుపై ప్రస్తుతం ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీతో పాటు వేర్వేరు రేట్లతో సెస్సు ఉంది. రాష్ట్రాల బార్ కౌన్సిళ్ల ఎన్నికల్లో మహిళా న్యాయవాదులకు ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పించాలని సుప్రీంకోర్టు పేర్కొంది. ఆయా కౌన్సిళ్ల కార్యనిర్వాహక కమిటీల్లోనూ మహిళా లాయర్ల ప్రాతినిధ్యాన్ని పెంచేలా చర్యలు తీసుకోవాలని C J I justice Suryakant, justice Joymalya Bagchi ధర్మాసనం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాలుగున బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి సూచించింది.
ఇప్పుడు మనం అంతర్జాతీయానికి వస్తే, పాకిస్తాన్ తొలి రక్షణ బలగాల అధిపతి సీడీఎఫ్గా సైన్యాధ్యక్షుడు ఫీల్డ్ మార్షల్ అసీం మునీర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాలుగున నియమితులయ్యారు. ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ సిఫార్సు మేరకు ఆయన నియామకానికి దేశాధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ ఆమోదముద్ర వేశారు. ఇక నియామకాల విషయానికి వస్తే, కృష్ణా బోర్డు చైర్మన్గా ఎస్ విశ్వాస్ను నియమిస్తూ కేంద్ర జలశక్తి శాఖ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటిన ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్ర జల సంఘం చైర్మన్గా అనుపమ్ ప్రసాద్కు అదనపు బాధ్యతలు అప్పగించింది. ఇక వార్తల్లో వ్యక్తుల విషయానికి వస్తే, ఓఎన్జీసీ చైర్మన్గా అరుణ్ కుమార్ సింగ్ పదవీ కాలాన్ని రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఆరు వరకు అంటే ఏడాది పాటు పొడిగించారు. ఈ మేరకు ప్రధాని మోదీ ఆధ్వర్యంలోని appointments committee of cabinet December మూడున నిర్ణయం తీసుకుంది. అరుణ్ ఓఎన్జీసీ చైర్మన్గా రెండు వేల ఇరవై రెండులో బాధ్యతలు చేపట్టారు. బీహార్ ముఖ్యమంత్రిగా ఇటీవల పదోసారి ప్రమాణం చేసిన నితీష్ కుమార్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదున లండన్కు చెందిన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ గుర్తింపుని అందుకున్నారు. నితీష్ మొదటిసారిగా రెండు వేలలో సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత రెండు వేల ఐదులో మళ్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి మధ్యలో స్వల్పకాలం అంటే రెండు వేల పద్నాలుగు మినహా ఇప్పటిదాకా ఆ పదవిలో కొనసాగుతున్నారు. Team India star batter Rohit Sharma అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై వేల పరుగులు పూర్తి చేసుకున్నాడు. ప్రపంచ క్రికెట్లో ఈ ఘనత సాధించిన పద్నాలుగో బ్యాటర్ రోహిత్. డిస్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరున దక్షిణాఫ్రికాతో మూడో వన్డేలో కేశవ్ మహారాజ్ వేసిన పద్నాలుగో ఓవర్లో నాలుగో బంతికి రోహిత్ సింగిల్ తీసి ఇరవై వేల క్లబ్లో అడుగుపెట్టాడు. వన్డేల్లో పదకొండు వేల ఐదు వందల పదహారు పరుగులు సాధించిన హిట్మ్యాన్ టెస్టుల్లో నాలుగు వేల మూడు వందల ఒకటి, టీ ట్వంటీల్లో నాలుగు వేల రెండు వందల ముప్పై ఒకటి పరుగులు చేశాడు. సైన్స్ అండ్ టెక్నాలజీలో డిసెంబర్ ఒకటి నుంచి ఏడు వరకు చోటు చేసుకున్న ముఖ్యాంశాలను ఇప్పుడు గమనిద్దాం. దీర్ఘశ్రేణి సూపర్సోనిక్ క్రూజ్ క్షిపణి బ్రహ్మోస్ను భారత సైన్యం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటిన విజయవంతంగా పరీక్షించింది. బంగాళాఖాతం వెంట ఒక ప్రయోగ వేదిక నుంచి ఈ అస్త్రం దూసుకెళ్లింది. సైన్యంలోని దక్షిణ విభాగానికి చెందిన బ్రహ్మోస్ యూనిట్ దీన్ని చేపట్టింది. బ్రహ్మోస్ క్షిపణిలో అధునాతన దిక్సూచి, నియంత్రణ వ్యవస్థలు ఉన్నాయి. ఈ అస్త్రాన్ని భారత్, రష్యా ఉమ్మడిగా రూపొందించాయి. యుద్ధ విమానంలో సాంకేతిక లోపం తలెత్తినప్పుడు దాని నుంచి బయటపడేందుకు పైలట్కు సహాయపడే ఎస్కేప్ వ్యవస్థను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ విజయవంతంగా పరీక్షించింది. పైలట్ను క్షేమంగా వెలుపలకు తీసుకురావడం సహా భద్రతకు సంబంధించిన కీలక అంశాలను ఈ సందర్భంగా ధృవీకరించుకున్నట్లు రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. దీంతో సొంతంగా ఇలాంటి పరీక్ష సామర్థ్యాన్ని కలిగిన అతి కొద్ది దేశాల సరసన భారత్ చేరింది.
High speed rocket sled test అనే ఈ పరీక్షను చండీగఢ్లో డిఆర్డీఓకు చెందిన టెర్మినల్ బాలిస్టిక్ రీసెర్చ్ ల్యాబ్లో నిర్వహించారు. ఇందులో తేజస్ యుద్ధ విమానానికి సంబంధించిన ముందు భాగాన్ని ఉపయోగించారు. దీనికి ఘన రాకెట్ మోటార్లను అమర్చారు. కాక్పిట్లో ఒక బొమ్మ పైలట్ను అమర్చారు. ఈ వ్యవస్థ మొత్తాన్ని జంట రైలు పట్టాలపై ఉంచారు. రాకెట్ మోటార్లను దశల వారీగా మండించడం ద్వారా నియంత్రిత పద్ధతిలో ఆ విమాన నమూనాను పట్టాలపై వేగంగా దూసుకెళ్లేలా చేశారు. తద్వారా గాల్లో వేగంగా కదులుతున్న యుద్ధ విమానాన్ని ఇది అనుకరించింది. గంటకు ఎనిమిది వందల కిలోమీటర్ల వేగం వద్ద ఎస్కేప్ వ్యవస్థను పరీక్షించారు. అత్యవసర నిబంధనల కింద అదనంగా హెరాన్ మార్క్ టూ డ్రోన్లను కొనుగోలు చేయడానికి భారత్ ఒప్పందం కుదుర్చుకున్నట్లు ఇజ్రాయెల్ రక్షణ పరిశ్రమ వర్గాలు తెలిపాయి. ఈ డ్రోన్లు ఇప్పటికే భారత వాయుసేన అమ్ముల పొదిలో ఉన్నాయి. ఇప్పుడు వాటిని నౌకాదళంలోనూ ప్రవేశపెట్టబోతున్నట్లు ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ పేర్కొంది. హెరాన్ మార్క్ టూ డ్రోన్ ముప్పై ఐదు వేల అడుగుల అడుగుల ఎత్తులో ఏకబిగిన నలభై ఐదు గంటల పాటు గాల్లో ఉండగలదు. దీన్ని ఎంఏఎల్ఈ తరగతిగా పేర్కొంటారు. శాటిలైట్ లింక్ కలిగిన ఈ డ్రోన్లను శత్రువుపై నిఘా వేయడానికి ఉపయోగిస్తారు. దినోత్సవాలు. ఎయిడ్స్ వ్యాధి గురించి ప్రజల్లో అవగాహన కల్పించే ఉద్దేశంతో ఏటా డిసెంబర్ ఒకటిన ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం వరల్డ్ ఎయిడ్స్ డేగా నిర్వహిస్తారు. హెచ్ఐవి సంక్రమించకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేయడంతో పాటు రోగుల సంరక్షణ, వారి హక్కులను కాపాడటం ఈ రోజు ముఖ్య ఉద్దేశం. ప్రపంచ ఆరోగ్య సంస్థ డబ్ల్యూహెచ్ఓలో పనిచేసే James W Bunn, Thomas Netter పంతొమ్మిది ఎనభై ఏడులో గ్లోబల్ ప్రోగ్రామ్ ఆన్ ఎయిడ్స్ అనే కార్యక్రమాన్ని రూపొందించారు. దీన్ని ప్రస్తుతం యుఎన్ ఎయిడ్గా పిలుస్తున్నారు. దీనిపై మరింత విస్తృత ప్రచారం కల్పించే లక్ష్యంతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఏటా డిసెంబర్ ఒకటిన ప్రపంచ ఎయిడ్స్ డేగా నిర్వహించాలని తీర్మానించారు. రెండు వేల ఇరవై ఐదు AIDS day theme overcoming disruption, transforming the AIDS response. ఇక ప్రధాన పారిశ్రామిక విపత్తుల్లో ఒకటైన భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో మరణించిన వారి జ్ఞాపకార్థం మన దేశంలో ఏటా డిసెంబర్ రెండున జాతీయ కాలుష్య నియంత్రణ దినోత్సవంగా నేషనల్ పొల్యూషన్ కంట్రోల్ డే నిర్వహిస్తారు. పర్యావరణానికి నష్టం కలిగించే తీవ్రమైన కాలుష్య కారకాల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడంతో పాటు పారిశ్రామిక విపత్తుల నివారణకు అనుసరించాల్సిన చర్యల అవసరాన్ని చాటి చెప్పడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం. పంతొమ్మిది ఎనభై నాలుగు డిసెంబర్ రెండు మూడు తేదీల్లో మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఉన్న యూనియన్ కార్బైడ్ పురుగుమందుల కర్మాగారంలోని ట్యాంకు నుంచి నలభై నుంచి నలభై ఐదు టన్నుల అత్యంత ప్రమాదకర మిథైల్ ఐసోసైనేట్ ఎంఐసి వాయువు లీక్ అయింది. దాదాపు పాతిక వేల మంది వరకు మరణించినట్లు అంచనా. భారత నావికాదళం సాధించిన విజయాలు, దేశ రక్షణలో అంకితభావంతో అందించే సేవలను గౌరవించే లక్ష్యంతో ఏటా డిసెంబర్ నాలుగున నావికాదళ దినోత్సవంగా నావీ డే నిర్వహిస్తారు. జాతీయ భద్రతను కాపాడటం, అంతర్జాతీయ సంబంధాలు, సహకారాన్ని పెంపొందించడం, స్థిరమైన సముద్ర వాతావరణాన్ని ప్రోత్సహించడంలో నావికాదళ పాత్రను చాటి చెప్పడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ మూడున పాకిస్తాన్ చెర నుంచి బంగ్లాదేశ్కు విముక్తి కల్పించడమే లక్ష్యంగా భారత్ పాకిస్తాన్ యుద్ధం ప్రారంభమైంది. మన నావికాదళం డిసెంబర్ నాలుగున ఆపరేషన్ ట్రైడెంట్ను ప్రారంభించింది. ఇందులో విజయానికి గుర్తుగా ఏటా డిసెంబర్ నాలుగున మన దేశంలో నావికాదళ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ప్రపంచ మృత్తికా దినోత్సవం. భూమిపై ఆరోగ్యకరమైన నేల ప్రాముఖ్యాన్ని తెలియజేసే లక్ష్యంతో ఏటా డిసెంబర్ ఐదున ప్రపంచ మృత్తికా దినోత్సవంగా వరల్డ్ సాయిల్ డే నిర్వహిస్తారు. పర్యావరణ వ్యవస్థలో నేలలు పోషించే పాత్రను తెలియజేయడంతో పాటు ఈ అమూల్యమైన వనరులను రక్షించుకోవాల్సిన ఆవశ్యకత గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం. వేగవంతమైన పారిశ్రామికీకరణ, పట్టణీకరణ కారణంగా ప్రపంచవ్యాప్తంగా నేల క్షీణతకు గురవుతోందని రెండు వేల రెండులో International Union of Soil Sciences I U S S గుర్తించింది. మృత్తికల ఆరోగ్యాన్ని పరిర పరిరక్షించడమే ధ్యేయంగా ఒక రోజును ఏర్పాటు చేయాలని ఇది భావించింది. ఐక్యరాజ్య సమితికి చెందిన Food and Agriculture Organization F A O, Thailand సంయుక్తంగా ఏటా డిసెంబర్ ఐదున ప్రపంచ మృత్తికా దినోత్సవంగా జరపాలని రెండు వేల పదమూడులో తీర్మానించాయి. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ తన అరవై ఎనిమిదవ సెషన్లో ఈ తేదీని అధికారికంగా ఆమోదించింది. రెండు వేల పద్నాలుగు నుంచి ప్రతి సంవత్సరం దీన్ని నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ మృత్తికా దినోత్సవం నినాదం healthy soils for healthy cities. అంతర్జాతీయ పౌర విమాన విమానయాన దినోత్సవం. అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ ఐసిఏఓ స్థాపనకు గుర్తుగా ఏటా డిసెంబర్ ఏడున అంతర్జాతీయ పౌర విమానయాన దినోత్సవంగా ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ డే నిర్వహిస్తారు. దేశాల సామాజిక, ఆర్థిక అభివృద్ధిలో అంతర్జాతీయ పౌర విమానయానం పాత్రను తెలియజేయడంతో పాటు సురక్షిత గగనతల రవాణాను ప్రోత్సహించడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం. పంతొమ్మిది వందల నలభై నాలుగు నాటికి అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ ఏర్పడి యాభై ఏళ్లు అవుతున్న సందర్భంగా ఏటా డిసెంబర్ ఏడున అంతర్జాతీయ పౌర విమానయాన దినోత్సవంగా జరపాలని ఐసీఏఓ సభ్యదేశాలు తీర్మానించాయి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దీన్ని నిర్వహిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ దినోత్స ఈ దినోత్సవాన్ని అధికారికంగా గుర్తించింది. ఇప్పుడు మనం వార్తల్లో ప్రదేశాల గురించి తెలుసుకుందాం. అరుదుగా పుష్పించే పరాన్నజీవి మొక్కను పరిశోధకులు నూట డెబ్బై ఐదేళ్ల తర్వాత కేరళలో మళ్లీ కనుక్కున్నారు. క్యాంప్ బెలియా ఆరంటియాకాగా ఈ మొక్కను గుర్తించారు. వయనాడు జిల్లాలోని తొల్లాయిరాం ప్రాంతంలో ఇది కనిపించింది. ఈ జాతి మొక్కను మొదట పద్దెనిమిది నలభై తొమ్మిదికి ముందు తమిళనాడులో నడువట్టం దగ్గర గుర్తించారు. తాజాగా కేరళలోని కాల్పెట్టకు చెందిన ఎంఎస్ స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ పరిశోధకులు సలీం పిచాన్తో పాటు అలప్పుజలోని సనాతన ధర్మ కళాశాల నుంచి వచ్చిన doctor Jose Mathew, Arun Raj, doctor V N Sanjay, Sri Lanka యూనివర్సిటీకి చెందిన బి గోపల్లవ బృందం క్యాంబెలియా అరంటియాకాను కనుక్కుంది.
గుజరాత్లో కాలుష్యరహిత ప్రాంతం. గుజరాత్లోని జునాగఢ్లో కాలుష్యం సున్నా స్థాయిలో ఉంది. ప్రపంచంలో కోట్ల మందిని కాలుష్యం ఇబ్బంది పెడుతుండగా ఇక్కడ మాత్రం ఎలాంటి కాలుష్య జాడలు లేవు. దీనికి ప్రధాన కారణం ఆ పట్టణంలో లేదా జిల్లాలో కాలుష్యాన్ని వెదజల్లే పరిశ్రమలు లేవు. అటవీ ప్రాంతం కారణంగా అక్కడ చెట్లు కాలుష్యాన్ని తగ్గించడానికి కారణమవుతున్నాయి. దీపావళి సమయంలో బాణసంచా జనం అధికంగా రావడంతో కొంత ఇబ్బంది ఉంటుంది తప్ప మిగిలిన కాలంలో ఇక్కడ కాలుష్యం అనేదే కనిపించదు. ప్రపంచంలో అత్యధిక ఎత్తులో నిర్మించిన యుద్ధ స్మారకాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఏడున ఆవిష్కరించారు. దీన్ని గల్వాన్ పోరాటంలో ప్రాణత్యాగం చేసిన భారత వీరుల జ్ఞాపకార్థం లద్దాఖ్లోని ష్యోక్ దౌలత్ బేగ్ ఓల్దీ మార్గంలో కేఎం వన్ ట్వంటీ పోస్ట్ వద్ద నిర్మించారు. ఈ ప్రాంతంలో సున్నా డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. భారత్ రణభూమి దర్శన్ కార్యక్రమం కింద దీన్ని నిర్మించారు.